ఏం పేరు బాబాయ్?
నా పేరు కోమరయ్య, నారాయణపురం, మహబూబాబాద్ జిల్లా, కొరివి మండలం.
ఏ ఊరు? ఏ జిల్లా? మహబూబాబాద్ జిల్లా. తోట బాగుంది, ఏం కొట్టినావు?
ఇంతకుముందు వచ్చిన గజ్జి గజ్జిని బాగా ఇప్పుడు ఈ కంపెనీ వాళ్ళు ఇచ్చారు, అమర్ కంపెనీ వాళ్ళు.
ఏం
ఏమా చెప్తా, ఒక్క నిమిషం ఆగండి, గుర్తు రావట్లేదు.
ఆవేశమాడా?
శ్రీది కంపెనీ వాళ్ళు ఇచ్చారు. హ్యామర్, అటాకు, ఇంకోటి ఏదో ఉంది, దానికి గుర్తు రావట్లేదు. మౌంటాప్ మూడు కొట్టినా కొంచెం నీట్గా ఉంది. ఇప్పుడు కొంచెం కాపుగా ఉంది, పురుగు లేదు, నల్లి కూడా పోయినట్టు అనిపిస్తుంది. ఇంకో ఎకరన్నర ఉంది, దానికి కూడా సాయంత్రం రేపు తెచ్చి కొడదామనుకుంటున్నా.
బాగా తేటకు వచ్చిందా?
ఏ సూపర్గా ఉంది. ఇంకా గుబ్బ కూడా చాలా వరకు పాత ఏదో ఒక చెట్టుకు ఉంది కానీ మిగతా అంత తెచ్చుకోపోతుంది.
గొబ్బిచ్చుకుందంతా? చూడండి,
ఇవా
అంతకుముందు కొట్టక ముందు గజ్జి గజ్జిగా ఉండేదంట, ఇప్పుడు తేటగా
ఇది తేటగా ఉంది. ఇవా ఇది బొబ్బ చెట్టు, ఇది కూడా తేటగైంది,
చూడండి. ఇగో ఇది బొబ్బ చెట్టు అంట, రైతే చెబుతుండు.
తేటగైంది. ఇవా పిందె కూడా పడుతుంది. బొబ్బ బొబ్బ చెట్టు కూడా పిందెలు పడుతుంది.
వాడుకోవచ్చు అంట బాబాయ్,
బ్రహ్మాండంగా వాడుకోవచ్చు, తిరుగులేదు దీనికి.
అంతేనా?
రెండు సార్లు వాడుకోవచ్చు, ఒక తెలవే కానీ ఒక్కసారి మంచిగా ఉంది. మళ్ళీ కూడా అదే కొడితే బాగుంది అనిపిస్తాను నాకు.
ఉండే దాంట్లో ఇంకా మన కంపెనీ మంచిగా ఉన్నాయి, ఇంకా త్రినేత్ర ఉంది, ఎస్సీ మైట్ ఉంది, మంచిగా ఉన్నాయి. నీకు ఇచ్చింది ఫస్ట్ స్టేజ్, రెండో స్టేజ్ ఉంది, మూడో స్టేజ్ ఉంది, అవి కూడా కొట్టుకో, తోట మంచిగా డెవలప్ అయ్యిద్ది.
ఫస్ట్ ఓకే ఓకే, కొంచెం వారానికి ఒకసారి వచ్చి చూసుకోండి.
చూస్తాం చూస్తాం.
రైట్.
నువ్వు చెప్పినా చెప్పకపోయినా వస్తున్నా.